1979 నుంచి గద్దరన్నతోటి ఒక పేగుబంధం కంటే గొప్పగా మేము ఈ విప్లవ రాజకీయాల్లో పాల్గొనడం జరిగింది. రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ కార్యక్రమాల్లో మేము పూర్తి స్థాయిలో పనిచేస్తున్న క్రమంలో ఆయన జననాట్య మండలి నాయకునిగా ఆయన కూడా అనేక సందర్భాల్లో కలిసి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నప్పుడు ఆయన జీవితం కావచ్చు, ఆయన వ్యవహార శైలి కావచ్చు, అవన్నీ కూడా అది ప్రజలకి దగ్గరగా, పీడిత తాడిత ప్రజలకి ఎంతో పెనవేసుకుపోయే బంధంగా ఉండడం అనేది మేము చాలా సందర్భాలు చూసినాం. ఆయన అనేక ఆటుపోట్లకు గురైనప్పుడు కూడా నేను దగ్గరగా ఉండి ఆయనతో పాటు కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో అన్నిట్లలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమాన్ని 1996లో ప్రారంభించాలనుకున్నప్పుడు దాని మీద అనేక గంటల కొద్ది మాట్లాడడం, దానికి కావాల్సిన సాంస్కృతిక నిర్మాణాన్ని ఆయన పద్ధతిలో ఆయన చెప్పడము, చర్చించడం జరిగింది. ఆ విధంగా తెలంగాణ ఉద్యమానికి ఆయన ఒక గొప్ప పునాదిగా వేసినటువంటి వ్యక్తిగా భావిస్తున్నా. అదేవిధంగా ఆయనను అనేక మంది అనేక రకాలుగా భావిస్తా ఉంటారు. ఆయనని మార్క్సిస్ట్ అని, బుద్ధిస్ట్ అని, అంబేద్కరిస్ట్ అని, లేకపోతే ఇంకా అనేక రకాలుగా మాట్లాడతారు. కానీ ఆయన నా దృష్టిలో ఆయన ఒక గొప్ప మానవతావాది, మానవత్వాన్ని ప్రేమించే వ్యక్తి, మనుషుల్ని ప్రేమించే వ్యక్తి. అట్లనే ఆయనకి శత్రువులు లేరనేది అబద్ధం. అది ఆయన శత్రువులు ఉన్నారు. ఆయన శత్రువులు భూస్వామ్య పెట్టుబడిదారి వర్గాలు, సామ్రాజ్యవాద దేశాలు, దోపిడీ వర్గాలే ఆయన శత్రువులు. అట్లనే ఈ దేశంలో ఏదైతే కులాధిపత్యాన్ని, వర్గాధిపత్యాన్ని ఇక్కడే నడపాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనువాదులు ఎవరైతే ఉన్నారో, ఆ మనువాదులకు వ్యతిరేకంగా ఆయన జీవిత కాలం అంతా పోరాడిండు. ఆయన చివరి దశలో కూడా ఈ భారతదేశంలో మనువాదాన్ని ఓడించాలి, మనుస్మృతిని ఓడించాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఆ కోణంలో రాజ్యాంగం గురించి మాట్లాడిండు. కానీ మనువాదాన్ని ఓడించకపోతే ఈ దేశం సర్వనాశనం అయిపోతది, మళ్ళా వర్ణ వ్యవస్థ వస్తది, మళ్ళా మనువాదం వస్తది, మనుస్మృతి వస్తది అనేది ఆయన బలంగా నమ్మినటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలు ఇంకా మిగిలే ఉన్నాయి. ఆ ఆశయ సాధనలో మనందరం కూడా విడిపోతే ఓడిపోతాం, కలిస్తే గెలుస్తాం. ఈ విడిపోవడం అనేది మనం చిన్న చిన్న సమస్యల మీద, చిన్న చిన్న ఫలితాల మీద, చిన్న చిన్న సిద్ధాంతాల మీద విడిపోకుండా మనం విడిపోతే ఓడిపోతాం, కలిస్తే గెలుస్తాం. కాబట్టి ఆ కలవడం కోసం అందరం ప్రయత్నం చేయాలనేది నా అభిప్రాయం. గద్దరన్న సందేశం కూడా అదే.
గద్దరన్న ఒక విప్లవకారుడు. చిన్నప్పటి నుంచి ఆయన పాటలు వింటూ చూసి పెరిగిన వాళ్ళం. తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్షంగా ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళం. తెలంగాణ తరువాత బహుజన ధూమ్ధామ్ కార్యక్రమాలు మేము తెలంగాణ అంతటా నిర్వహించినాం. వాటికి గద్దరన్నే ముఖ్య అతిథిగా వచ్చాడు. ఆయన సారథ్యంలోనే మేము తెలంగాణలో బహుజన రాజ్యాధికారాన్ని సాధించాలనే లక్ష్యంతో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన జయంతి ఈ రోజు దేశమంతా పండుగ జరుపుకుంటున్నారు. ఈ తెలంగాణ ప్రజలకి, దేశ ప్రజలందరికీ గద్దరన్న జయంతి శుభాకాంక్షలు.
గద్దరన్న గురించి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని వీసీకే పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గద్దరన్న ప్రజలందరి మనిషి, కేవలం నక్సలైట్ల మనిషి మాత్రమే కాదు. ఆయన పేద ప్రజల కోసం పనిచేసే క్రమంలో కొంతమంది నక్సలైట్లకి ఆకర్షితులైతే కావచ్చు. నక్సలైట్ల ఎవరైనా బీజేపీ పార్టీ కార్యకర్తల మీద దాడులు చేస్తే చేయొచ్చు. కానీ గద్దరన్నని ఒక పార్టీకి కుదించడం అనేది సరైనది కాదు. గద్దరన్న అందరికీ చైతన్యాన్ని కల్పించాడు. మహిళలకి, గిరిజనులకి, దళితులకి, బాధితులకి, పీడితులకి, కార్మిక వర్గానికి అందరికీ ఆయన చైతన్యాన్ని ఇచ్చాడు. అందరి పాటలు పాడాడు. కాబట్టి ఎవరో చేసిన పనులకి గద్దరన్నని బాధ్యత వహించమనడం అనేది సరి అని కాదు. అయితే ఒకటి, గద్దరన్న చాలా స్పష్టంగా పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. భూస్వాములకి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకి, భూస్వాములకి వంత పాడే వాళ్ళు గద్దరన్న చూసి భయపడతారు. బండి సంజయ్ కూడా నరేంద్ర మోడీ అమెరికా సామ్రాజ్యవాదులతో చేతులు కలిపి దేశాన్ని దోపిడీ చేస్తున్నాడు. రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ఖనిజ సంపదని, సహజ వనరులన్నింటిని కూడా పెట్టుబడిదారులకు అప్పచెప్తున్నది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి గద్దరన్న పేరు వింటేనే బీజేపీ భయపడతా ఉన్నది, బండి సంజయ్ భయపడతా ఉన్నాడు. బండి సంజయ్ ఎవరు అడిగారు గద్దరన్నకి అవార్డు ఇవ్వమని? ఒకవేళ revanth reddy అడిగితే అది revanth reddy కి మన బండి సంజయ్ గారికి సంబంధించిన సమస్య తప్ప గద్దరన్నకు సంబంధించిన సమస్య కాదు. గద్దరన్న బియాండ్ ఆల్ the awards, Padmashri కన్నా, పద్మభూషణ్ కన్నా, పద్మ విభూషణ్ కన్నా, భారత రత్న కన్నా పెద్దవాడు, గొప్పవాడు. ఆయన పాటల దేవుడు. దేవుడికి బిరుదులు, పురస్కారాలు అవసరం లేదు. బీజేపీ పార్టీ ఇచ్చే అవార్డులని ఎవరు ఆశించట్లేదు. ప్రభుత్వం ఇచ్చే అవార్డుని కూడా గద్దర్ అన్న విషయంలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎక్స్పెక్ట్ చేయని దాన్ని అసలు ఈ వివాదానికి కారణం revanth reddy. ఎవరు అడిగారు ఆయన్ని పద్మశ్రీ లిస్టులో పెట్టమని? ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం గద్దరన్న పేరు ప్రస్తావించి గద్దరన్న మీద ఈ అవాకులు చెవాకులు పేలే అవకాశాన్ని కల్పించారు. అందుకని మేము వీసీకే తరపున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాజకీయ ప్రయోజనాల కోసము ఎవరైనా సరే గద్దరన్నను ఉపయోగించుకోకండి. దయచేసి ఆయన పేరుని ఒక అవకాశం కోసం వాడుకోకండి. ఆయన ప్రజల మనిషి, ఆయన సజీవంగా ఉన్నాడు. గద్దరన్న స్త్రీ విముక్తిని కోరుకున్నాడు, అదేవిధంగా వర్గ విముక్తిని కోరుకున్నాడు, అదేవిధంగా కుల నిర్మూలనను కోరుకున్నాడు, సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటాన్ని ఆయన కొనసాగించాడు. కాబట్టి వస్తున్నాడు వస్తున్నాడు అమెరికోడు వస్తున్నాడు అని ఒక అద్భుతమైన పాట ఉంటది. బాంబుల మూతలతోటి, డబ్బు సంచులతోటి ఒక అమెరికా సామ్రాజ్యవాది వస్తున్నాడని చెప్పాడు. మా పార్టీ కూడా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకం, వర్గ నిర్మూలన కోరుకుంటుంది, కుల నిర్మూలన కోరుకుంటుంది, అదేవిధంగా స్త్రీ విముక్తిని కోరుకుంటున్నది, భాషా జాతీయవాదాన్ని కోరుకుంటుంది. కాబట్టి గద్దరన్న ఆశయాలే వీసీకే పార్టీ ఆశయాలు. తలైవర్ తోల్ తిరుమావలవన్ గారికి గద్దరన్న అంటే చాలా ఇష్టము. వాళ్ళిద్దరు కలిసి చాలా వేదికలు పంచుకున్నారు, పనిచేశారు. సో మేము గద్దరన్న నిజమైన వారసులుగా ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తాం.